మిత్రులారా, అందరికీ నమస్తే. సేవాలాల్ సేన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు మనం కిషన్ నాయక్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, తీజ్ పండుగ అనేది పెద్ద పండుగ, సమాజం అంతా జరుపుకుంటారు. మీ వర్గాలకు సంబంధించి దానికి సంబంధించినటువంటి పూర్వపరాలు, వివరాలు, ఆ విషయాలు తెలియచేయండి.
జై సేవాలాల్. మా నామ్ కిషన్ నాయక్, సేవాలాల్ సేన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, బంజారా కమ్యూనిటీ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద ఆదివాసీలు, మూలవాసీలు అనుకునేటటువంటి మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహారపు అలవాట్లు, వేషధారణ, సంస్కృతి, సాంప్రదాయం, ఆచార వ్యవహారాలతో కూడుకున్నటువంటి మా తెగ, దానికి సంబంధించినటువంటి తీజ్ పండుగ బంజారాలుగా మాకున్నటువంటి అతిపెద్ద పండుగ. ప్రకృతి పూజారులు, గిరిజనులు, దేవునికి రూపం లేదు, ప్రకృతిని ఆరాధించి పూజించేటటువంటి మాకు గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి అన్నిటినీ దేవతలుగా పూజించేటటువంటి మేము ఈరోజు జరుపుకునేటటువంటి తీజ్ అనేటటువంటి పండుగ ఈ నాగరిక సమాజానికి ఏనాడో మూలవాసీలమైనటువంటి మేమే ఈ నాగరిక సమాజానికి ఒక విషయం నేర్పాము. ఏంటా విషయం అంటే, ఈ సీజను వ్యవసాయ సీజను. ఈ వ్యవసాయ సీజన్లో పంటలు పండించేటటువంటి పద్ధతిలో తొలకరి జల్లులు పడ్డ తర్వాత మా శీతల పండుగ చేసుకొని పశుపక్షాదులు బాగుండాలి అని చెప్పని అమ్మవారిని మొక్కుకుంటాం, శీతల అమ్మవారిని. ఆ తర్వాత జరిగేటటువంటి మళ్ళొక్క నెల రోజుల కాలక్రమేణా వర్షాకాలంలోనే జరుగుతున్నటువంటి పండుగ తీజ్. ఈ తీజ్ పండుగ ఈనాడు నాగరిక సమాజం రాఖీ పండుగను జరుపుకుంటామన్నది. మా బంజారాల్లో తీజ్ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా జరిగేటటువంటి ఈ పండుగ మా గూడాలు, మా తండాల్లో ఉండేటటువంటి తండా పెద్ద మనుషులతో మాట్లాడుకొని మా దగ్గర ఉండే చిన్నపిల్లలు, పెళ్లి కాని పిల్లలు, వాళ్ళు 9 రోజులు ఉపవాసాలు ఉంటూ కటిక నేల మీద పడుకొని ఇవాళ మొలకలు, గోధుమ మొలకలతో పాటు అనేక విత్తనాలని బుట్టలో పోసి ఎరువులు పెట్టి మూడు పూటలు నీళ్లు పోస్తూ వాటిని ఏపుగా పెంచుతూ ఉంటే ఈ సీజన్ ఈ నాగరికత సమాజానికి నేర్పేది ఏమిటయ్యా అంటే ఈ సీజన్లో ఏ పంటలు అయితే బాగా పండుతాయి అనేటటువంటి ఆ మొలకల్లో వచ్చేదాన్ని బట్టి మా వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. అట్లనే ఈ తీజ్ పండుగ 9 రోజులు మా పిల్లలు కటిక ఉపవాసాలు నిర్వహించి చేసుకునే పండుగ చేసుకున్న తర్వాత నిమజ్జనం రోజు ఈరోజు 18వ తారీఖు ఖమ్మం జిల్లా బంజారా భవన్లో ఈనాడు మేము నిమజ్జనం చేస్తా ఉన్నాం. ఈ నిమజ్జనానికి పోయేటప్పుడు ఆడబిడ్డల్ని తీసుకొని వాళ్ళ నెత్తి మీద తీజు బుట్టల్ని పెట్టుకొని పోతూ ఇలా అన్నదమ్ములు తల్లిదండ్రుల తర్వాత నా అన్న, నా తమ్ముడు, నా జీవితం అంతా నాకు రక్షగా తోడుగా ఉండాలనేటటువంటి మా ఆడపిల్ల తీజు మొలకల్ని తెంపి మా జేబుల్లోనూ మేము కట్టుకున్న తలపాగాలను ఇట్లా పెడుతూ ఇలా పండగ యొక్క అంటే రాఖీ అనే ఏదైతే వీళ్ళు అనుకుంటున్నారో అది మా తీజులో చూపిస్తూ ఉంటాం. ఆ తర్వాత నిమజ్జనం తర్వాత ఆడపిల్ల చిన్నదైనా మాకంటే పెద్దవాళ్ళు అయినా ఆడబిడ్డల కాళ్ళు కడిగి మా నెత్తిన నీళ్లు చల్లుకొని ఈ భూమి మీద మా శ్వాస ఉన్నంత వరకు నీకు రక్షగా ఉంటా అనేటటువంటి ప్రమాణాన్ని మా ఆడబిడ్డల పాదాలు కడుగుతూ చెప్పేటటువంటి ఈ పండగని తీజ్ పండగ, సేవాలాల్ మహారాజు యొక్క పండగగా దీన్ని మేము ఆరాధిస్తూ అమ్మవారు మేరమ్మ భవానీ అంటాం, జగదంబాదేవి. ఆ అమ్మవారికి నైవేద్యం పెడుతూ, అమ్మవారికి బలిహరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, సేవాలాల్ మహారాజుకి భోగ్ భండావో కాడ ప్రసాద్ని ప్రజలకు పంచుతూ, అందరూ సుఖంగా సుభిక్షంగా ఉండాలని, పంటలు బాగా పండాలని, పశుపక్షాదులు బాగుండాలని, ఈ సమాజంలో మేము ఉంటున్నాం, మా తోటి ఉండేటటువంటి మనుషులు, జీవకోటి ప్రాణులు అందరూ సుఖంగా సంతోషంగా వర్ధిల్లాలని మా సేవాలాల్ మహారాజు యొక్క మనని చేసుకొని ఆయన ఆశీస్సులు ఈ ప్రపంచమంతా, భూగోళం, భూమండలం ఎంతవరకు ఉందో అంతవరకు అందరూ సుభిక్షంగా ఉండేటట్టు దీవించమని చెప్పని వేడుకునేటటువంటి పండగల్లో అతిపెద్ద పండగ అయినటువంటిది ఈ తీజ్ పండగ. ఈ తీజ్ పండగ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై జగదంబాదేవి.